సో అందరికీ జై గణేష. ఈరోజు మనం Khairathabad Ganesh దగ్గర అయితే ఉన్నాం. Khairathabad Ganesh మండపం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. నేను బ్యాక్ కెమెరా అయితే పెట్టి చూపించేస్తాను. ఇక్కడ మనకి షీకులతో మొత్తం వెల్డింగ్ పనులు అవుతున్నాయి కదా, అది నేను ఇన్ని రోజులు మండపం అని అనుకున్నాను, కానీ మండపం కాదు అది. గణేషుని బ్యాక్ సైడ్ అయితే సపోర్ట్గా నించుంటాడు కదా, మొత్తం ఇది వెనక భాగం మొత్తం బ్యాక్ సైడ్ అయితే ఇది వెల్డింగ్ అనేది షీకులది కనిపించింది. ఇన్ని రోజులు వీడియోలు చూస్తుంటారు, ఇప్పుడు కూడా వీడియో పెడతాను చూడండి. సో ఆ షీకులది అనేది మొత్తం గణేశుడే అన్నమాట. వెనక సైడ్ మొత్తం నించునే నించోడానికి గణేశుడు అన్నమాట. సో ఓన్లీ మనకి ముందు భాగం మాత్రమే రెడీ అయ్యే కావడానికి ఉంది. ఇంకా ఓన్లీ అంటే ముందు భాగం అంటే కాళ్ళు, ముందు కాళ్ళు నించుంటారు కదా, కాళ్ళు కానీ పొట్ట కానీ ఫేస్ కానీ చేతులు కానీ ముందు కనిపించేది, ఓన్లీ ముందు కనిపించేది. అది కూడా పోస్టర్ రిలీజ్ అయిపోయిన తర్వాత అది కూడా తయారు చేయడానికి వచ్చేసారు కళాకారులు. సో మన మండపం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మండపం మండపంతో పాటు మన గణేషుడు కూడా వెనక భాగం మొత్తం రెడీ అయిపోయింది. అవే వెల్డింగ్ పనులు అనేటివి అవుతున్నాయి. ఈ వెల్డింగ్ పనులు అనేటివి అనేటివి మండపం కాదు, ఇది ఓన్లీ గణేషుని అనేది బ్యాక్ సైడ్ అన్నమాట. సో బ్యాక్ కెమెరా పెట్టేసి అయితే అన్ని చూపిస్తాను చూడండి. అప్డేట్లో ఉన్నాను, ప్రతి వీడియో అయితే ఖైరతాబాద్ పెడుతున్నాను. సో మీరు కూడా అప్డేట్లో ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కి పెట్టుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. Thank you.